తారకాసురుడు అనే దైత్యుడు శివుని అనుగ్రహంతో బలవంతుడయ్యాడు. అతన్ని శివుడు సంహరించాక అతని ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. వారు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని సంతృప్తి పరచుకున్నారు. వారు బ్రహ్మను కోరారు, మాకు ఎవరూ జయించలేని మూడు లోకాలు ఇవ్వండి. ఒకే బాణంతో ఎవ్వరైనా మమ్మల్ని సంహరించగలిగితే తప్ప మరణం కలగకూడదు. బ్రహ్మదేవుడు వారి కోరిక తీర్చాడు. వారికి మూడు అద్భుతమైన పట్టణాలు, త్రిపురాలు ఇచ్చాడు. ఒకటి ఆకాశంలో, స్వర్గంలో. ఒకటి ఆకాశ మధ్యలో, ఆకాశగంగల్లో. ఒకటి భూమిపై. ఈ మూడు పట్టణాలు విశ్వకర్మ చేతి వర్క్. అవి ఎప్పటికప్పుడు కదులుతుండేవి. ఒకేచోట ఒక క్షణం మాత్రమే చేరేవి. త్రిపురాసురులు ఆ వరప్రభావంతో దేవతలపై దాడులు ప్రారంభించారు. వారు యజ్ఞాలు భంగం చేసి ఋషులను వేధించారు. దేవతలు ఓడిపోయి బ్రహ్మ, విష్ణువులను ఆశ్రయించారు. అప్పుడు అందరూ కలిసి శివుణ్ణి ప్రార్థించారు. ప్రభూ, త్రిపురాసురుల పాపాలను ఆపగలవారు మీరు మాత్రమే. శివుడు అంగీకరించాడు. త్రిపురాలు ఒకేసారి కలిసే అరుదైన క్షణం వచ్చింది. ఆ సమయానికే శివుడు త్రిశూలం పట్టుకుని విష్ణు రూపమైన బాణాన్ని ధనుస్సుపై అమర్చాడు. ఒకే బాణంతో ఆ మూడు పట్టణాలను దహనం చేశాడు. త్రిపురాసురులు, వారి దుష్ట సైన్యాలు అంతమయ్యాయి. దేవతలు ఉత్సాహంగా స్తోత్రాలు గానం చేశారు.